సీమలో సిద్ధం పొలికేక, రాప్తాడులో విస్తృత ఏర్పాట్లు, 10 లక్షల మందికి పైగా హాజరయ్యే అవకాశం. ఇప్పటికే భీమిలి, దెందులూరులో సూపర్ హిట్ అయిన సిద్ధం సభల సిరీస్లో ఇంకో సభను ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. గత ఎన్నికల్లో సీమ 4 జిల్లాలలోని 52 నియోజకవర్గాలలో 49 స్థానాలు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు ఆ 3 గెలిచి సీమను క్లీన్ స్వీప్ చేసే దిశగా వ్యూహాలు రూపొందిస్తుంది. ఈ మేరకు శ్రేణులను కార్యోన్ముఖులను చేసేందుకు రాష్ట్ర చరిత్రలో అత్యంత భారీ బహిరంగ సభగా దీన్ని నిర్వహించేందుకు సువిశాల విస్తీర్ణంలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి వైఎస్ఆర్, చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని 50 నియోజకవర్గాల నుంచి లక్షల సంఖ్యలో పార్టీ క్యాడర్, అభిమానులు, ప్రజలు తరలిరానున్నారు. ఇదివరకటి సభల మాదిరిగానే సీఎం YS జగన్ ప్రసంగానికి ముందు కార్యకర్తలను అభివాదం చేస్తూ నడిచేందుకు వేదిక ముందు పార్టీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ ఆకారంలో భారీ వాక్వే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడే బహిరంగ సభ వేదికతో పాటు పదుల సంఖ్యలో గ్యాలరీలు నిర్మించారు. నియోజకవర్గాల వారీగా వచ్చే వారందరూ గ్యాలరీలకు చేరుకునేలా సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. సభ ప్రాంగణానికి వెనుక భాగంలో హెలీప్యాడ్ సిద్ధం చేశారు. ఇప్పటి వరకు 25కి పైగా పార్కింగ్ ప్రాంతాలను గుర్తించారు. దాదాపు 10 లక్షల మంది కార్యకర్తలు వచ్చేలా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం రాయలసీమ అన్ని జిల్లాల నుంచి కార్యకర్తలు తరలివచ్చే ఈ కార్యక్రమం పార్టీకి మంచి ఊపు తెస్తుందని నాయకులు చెబుతున్నారు.